ఇలా చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కుట్టుకున్నా సరే చూడండి ఇలా ఎదురు బొదురు వేసుకొని ఎదురు బొదురు చూసుకోండి. ఇవి క్లాత్ అనేది బ్లౌజ్ పీస్ కాబట్టి మనకి కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతుంది, అందుకని ఎదురు బొదురు వేసుకొని ఖచ్చితంగా చూడండి. ఇలా మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ వైజ్గా చూసుకోండి. ఇది 2.5 పెట్టాం కదా, అదే 2.5 ఇది కూడా పెడుతున్నాను. ఆ రెండు పాయింటింగ్ చేశాను కానీ ఇది చేయలేదు. ఓకేనా? ఇలా ఎదురు బొదురు పెట్టుకొని ఒకసారి మార్క్ చేసుకొని చూసుకొని కుట్టుకోండి. ఇలా చూడండి, మనం మార్క్ చేసుకున్న విధంగానే సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసి కుట్టేస్తున్నాను. ఎండింగ్ రఫ్ ఇచ్చేయండి, ఇది కోన్ షేప్లో రావాలి, మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, మనకి మెయిన్ డాట్ ఇదేనండి. ఈ డాట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కుదిరినట్టే అనమాట. చూసారు కదా, మెయిన్ డాట్ వేయగానే అప్పుడే ఉబ్బెత్తుగా వచ్చేసింది. అలా వచ్చేయాలి. ఇప్పుడు మిగతా డాట్స్ కూడా వేసేద్దాం. ఈ సెకండ్ ఉక్స్ పట్టి కాజా పట్టికెళ్ళి పాదం మందం ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. పాదం మందం ఖర్చుతో మనం పెట్టిన హైట్ వైజ్గా కుట్టేస్తే సరిపోతుంది. ఇటు చంక భాగం కూడా అంతేనండి, పాదం మందం ఖర్చుతో పెట్టేస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. రెండోది కూడా కుట్టేద్దాం సేమ్ యాజ్ టీజ్గా. చూసుకోండి, ఎదురు బెదురు పెట్టి మరి ఖచ్చితంగా చూడండి, లేకపోతే పాయింట్ సేమ్ రాదు. ఒకసారి ఫస్ట్ ఒక డాట్ వేయగానే మీకు అంతగా డౌట్ అనిపిస్తే మళ్ళీ ఎదురు బెదురు పెట్టి చూడండి. చూడండి ఎదురు బెదురు వచ్చిందో లేదో చూసుకోండి. ఒకటికి 2 సార్లు ఇది మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టికెళ్ళి ఒక పాదం మందం, ఇప్పుడు సంకకెళ్ళి మనం పాయింట్ చేసిన దగ్గర కరెక్ట్గా పట్టుకొని పాదం మందం ఖర్చుతో కుట్టేస్తే సరిపోతుంది.
ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది మనకి. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఓకే, షేప్ బెల్ట్కి అనేది ఇక్కడ పీసెస్ అయితే మిగలలేదు, ఇట్లా రెండు వచ్చాయి. 80 పీసెసే ఇచ్చేసేసి కస్టమరు మనకి ఈ క్లాత్ ఇచ్చారు, మందంగా ఉంటుంది ఇది వేసేయమ్మా వెనక అనేసేసి ఈ క్లాత్ ఇచ్చారు. అంటే కస్టమర్ ఇష్టంగా ఇచ్చారు కాబట్టి మనం ఈ క్లాత్ వేసినా ఏం కాదు, కస్టమర్స్ చాయిస్ అండి, మనం ఇష్టంగా ఏది చేయొద్దు. కస్టమర్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ నేను వేస్తున్నాను, కస్టమర్స్కి ఓకే కాబట్టే వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కస్టమర్స్కి ఇష్టం కాబట్టి నేను వేస్తున్నాను. ఇది కొంచెం ఈ సైడ్ అనేది సరిపోద్దో లేదో అని చెప్పేసి నేను ఫస్ట్ ఎక్కువ కట్ చేసేస్తున్నాను. ఇది మందంగా ఉంటుంది, ప్లస్ వాళ్ళు 80 మీటర్స్ క్లాత్ ఇచ్చారు కాబట్టి స్టిచ్చింగ్కి సరిపోదు అని చెప్పేసి నేను చెప్పాను. చెప్పినందుకు ఇలా వీళ్ళు ఒక మందం క్లాత్ ఇచ్చారనమాట షేప్ బెల్ట్కి వేయమని చెప్పేసి. సో వాళ్ళు ఇచ్చారు కాబట్టి వేస్తున్నాను నేను. ఇప్పుడు చూడండి షేప్ బెల్ట్ అనేది ఎలా కుట్టాలో. ఇక్కడ షేప్ బెల్ట్కి ఫస్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి కుట్టు మొదలెట్టేస్తాం. ఫస్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి కుట్టు మొదలేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒకటి, నెక్స్ట్ టాప్ స్టిచ్ చేయండి వేస్ట్ క్లాత్ మీద పడేటట్టు. ఇప్పుడు మనకి ఇది మెయిన్ క్లాత్ కాబట్టి మెయిన్ క్లాత్ మీద పడకూడదు, వేస్ట్ క్లాత్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ చేయండి. వేసేసి చుట్టూ కుట్టేసేద్దాం. ఇలా చుట్టూ కుట్టేసేసాను. ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇందాక మనం ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి జాయింటింగ్ అనేది స్టార్ట్ చేసాం కదా. ఇప్పుడు చూడండి, నేను ఇది జాయింటింగ్స్కి వెళ్ళి అంటే చంకకెళ్ళి జాయింటింగ్స్కి వెళ్ళి చంకకెళ్ళి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఒకటి ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి జాయిన్ చేయాలి, ఇంకొకటి ఇట్లా జాయిన్ చేయాలి. ఇలా జాయిన్ చేయడం వల్ల మనకి అది ఉల్టా పల్టా అవ్వదన్నమాట. ఓకేనా?
ఇప్పుడు మళ్ళీ టాప్ స్టిచ్ చేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు రౌండ్గా కుట్టే ముందు ఒకసారి బిగినర్స్ ఇలా చూసుకోండి, ఉల్టా పల్టా అయిందా లేకపోతే కరెక్ట్గానే వచ్చిందా అని. ఇప్పుడు ఉక్స్ పట్టి పాద పట్టి ఇలా ఎదురు బెదురు పెట్టి చూడండి, ఇలా ఎదురు బెదురు పెట్టి చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఉల్టా పల్టా అయిందా లేకపోతే పర్ఫెక్ట్గా ఉందా. ఇప్పుడైతే మనకు కరెక్ట్గా వచ్చింది చూసారా. నేను చెప్పిన విధంగా కుట్టేస్తే కనుక మనకు ఉల్టా పల్టా అనేది అవ్వదు. బిగినర్స్కి ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా ట్రై చేయండి. ఎప్పుడు బండగుత్తులాగా ఇది పెట్టేసుకోండి. ఓకేనా? చూసారా, పర్ఫెక్ట్గా కట్ చేసేసి ఇలా చుట్టూ నీట్గా కట్ చేసేయండి, కొంచెం కూడా లేకుండా. ఓకేనా? ఇది కూడా సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేస్తున్నాను. సైడ్ అనేది జాయింట్ పడిద్దేమో అని నాకు డౌట్, అందుకే సైడ్కి కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేశాను. ఎక్స్ట్రా అట్లానే ఉంచుతున్నాను, కట్ చేయట్లేదు. మనం షేప్ బెల్ట్ కుట్టాక చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా చూడండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా ఎదురు బెదురు పెట్టేసుకొని ఏ షేప్ బెల్ట్ దేనికి సెట్ అవుతుంది అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు ఇలా కుట్టేసేయండి. ఇలా చూడండి, ఇలా కుట్టేసేసి మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ రావాలి. ఇలా కుట్టే ముందు ఇక్కడ లైట్గా కొంచెం షేప్ బెల్ట్ అనేది బయటకు వెళ్ళాలి. కోన్ షేప్ అంతా మీకు కనపడుతుంది కదా, ఈ కోన్ షేప్ అంతా బయటకు వెళ్ళాలి. ఓకేనా? ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ రఫ్ చేసేయండి. స్టార్టింగ్ రఫ్ చేసేసి ఇలా పాదం తిప్పేసేసి ఇట్లా కరువుగా రావాలి. ఇది ఉంది కదా మెయిన్ డాట్, మెయిన్ డాట్ అనేది ఇలా ఫ్రంట్కి హోల్డ్ చేసేయండి కోన్ షేప్లో. పాదం మందం ఖర్చుతో లాక్కుండా లాగినట్టు చేయకండి, అలానే కుట్టండి. పాదం మందం ఖర్చుతో కుట్టేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలా వచ్చేసింది మనకి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా ఏమీ పట్టలేదు మనకి, కరెక్ట్గా మన బ్లౌజ్ కలర్ వరకే సరిపోయింది. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందాకేమో షేప్ బెల్ట్ కింద బ్లౌజ్ పీస్ పైన వచ్చింది కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ పైన బ్లౌజ్ పీస్ కింద సేమ్ యాజ్ టీజ్గా ఫ్రంట్ కొంచెం కోన్ షేప్ వస్తుంది. ఆ ట్రయాంగిల్ మందం వదిలేసేసి కుట్టండి. స్టార్టింగ్ రఫ్ ఇచ్చేయండి, పాదం మందం ఖర్చుతో కుట్టండి. ఇలా చూడండి, ఈ కోన్ షేప్ ఉంది కదా, ఈ కోన్ షేప్ అనేది ఇలా హోల్డ్ చేసేయండి. ఇలా హోల్డ్ చేసేసి కుట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ జాయింటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనకి వచ్చేసి ఉక్స్ పట్టి కజా పట్టి ఎలా కట్ చేసి ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. ఇట్లా ఎదురు బెదురు పెట్టుకుంటే చూడండి షేప్ బెల్ట్ సేమ్, ఇక డాట్స్ సేమ్గా వచ్చింది హైట్ అనేది. ఓకేనా, మనం ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది తయారు చేద్దాం. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఇది నెక్ పీస్ తీసాం కదా, ఈ నెక్ పీస్ తీసుకొని దీని అంత సరిపోండి ఉందో లేదో చూసుకొని, సరిపోండి ఉంది కాబట్టి ఇక్కడ కట్ చేసేస్తున్నాను. ఒకసారి బ్లౌజెస్ అనేవి ఇలా పెట్టేసుకొని వాళ్ళు ఆదికిచ్చిన బ్లౌజ్ని చూడండి. ఆదికిచ్చిన బ్లౌజు ఇలా పెట్టుకొని చూడండి. చూసి వాళ్ళు ఉక్సులు ఎట్ సైడ్ వేసుకుంటారు, కాజాలు ఎట్ సైడ్ పెట్టుకుంటారు అనేది చూసి ఎవరి ఏరియా బట్టి వాళ్ళకి ఉంటాయండి. అలా చేతి వాళ్ళు ఎలా ఉంటే అలానే కుట్టాలి. అంటే వాళ్ళు ఎటు పెడితే అటే, అంటే ఇటు సైడ్ ఉక్సులు పెట్టాలి, ఇటు సైడ్ కాజాలు పెట్టాలి. ఇప్పుడు మన బ్లౌజ్కి అయితే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి బిగినర్స్, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ బట్టి చూసుకోండి. ఇప్పుడైతే ఇది కాజా పట్టి మనకి ఇటు సైడ్ అలవాటు కాబట్టి నాకు అటు సైడ్ అర్థం కావట్లేదు. ఇది కొంచెం మా ఏరియాకి వెళ్ళి అయితే ఇటు ఉండదు కాజా పట్టి. సో కాజా పట్టికి కింద సైడ్ పెట్టండి.
కాజా పట్టి కింద పెట్టేసేసి బ్లౌజ్ పీస్ పైన పెట్టేసాను నేను. స్టార్టింగ్ రఫ్ ఇచ్చుకోండి. ఓకేనా? ఇలా అయిపోయాక ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా హోల్డ్ ఇచ్చేసేయండి. ఇలా 3 హోల్డింగ్స్ వస్తే 3 హోల్డింగ్స్, 4 హోల్డింగ్స్ వస్తే 4 హోల్డింగ్స్. వీళ్ళు గుండీలు వేస్తారు, అందుకని కొంచెం పెద్దగా పెడుతున్నాను నేను. గుండీలు కుట్టమని చెప్పారు మనకి. ఏజ్ కొంచెం ఏజ్ ఆంటీ కాబట్టి. అయితే ఇప్పుడు ఉక్స్ పట్టి వచ్చినట్టు వస్తుంది, ఇంత పెద్దగా రావాలి. కాజా పట్టి కాకపోతే ఇది ఉక్స్ పట్టి కాదు. స్టార్టింగ్ రఫ్ ఇచ్చేయండి, చివరి చివరి కుట్టుకుంటూ రండి. ఇట్లా ఈ లైన్ మీదే రావాలి కుట్టు అనేది కాజాల పట్టికి. ఈ పెద్ద ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కుడితే మనం ఎలా కుట్టినా వాళ్ళకి నచ్చదు, జాగ్రత్త కుట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వీళ్ళు గుండీలు కాబట్టి నేను ఇంకో కుట్ట అనేది మళ్ళీ దీని మీద ఇస్తున్నాను. అదే కాజా పట్టికి ఒక పాదం మందం వదిలేసేసి కాజా కుట్టాలి, కాకపోతే ఇది గుండీలు కాబట్టి దాని మీదే కుడుతున్నా. మళ్ళీ డబల్ స్టిచ్ అనేది ఇచ్చేసాను. ఒకసారి ఈ చివరి కూడా కుట్టేయమన్నారు, వేసేద్దాం. బటన్స్ పట్టి కాబట్టి ఇలా తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు గుండీ పెట్టడానికి ఇది అసలు చేయవాలైతే నాకు అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, నాకు ఇన్నాళ్ళు ఇలా అలవాటు కాబట్టి. ఇప్పుడు ఉక్స్ పట్టి టైపు గుండీ పట్టి ఇది బ్లౌజ్కి పై వైపున పెట్టాను చూడండి. ఇందాకేమో బ్లౌజ్కి కింద వైపు పెట్టాను. హోల్డింగ్ చూడండి ఇట్లా రివర్స్లో వేసుకోవాలి. మెయిన్ మెయిన్ ఇలా ఉండాలి, మెయిన్ సైడ్ ఉండకూడదు హోల్డింగ్ అనేది. ఓకేనా? దీన్ని కూడా స్టార్టింగ్ రఫ్ ఇచ్చేసి స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ అయితే రఫ్ ఇచ్చేద్దాం.
ఇప్పుడు ఇది ఇలా హోల్డ్ చేసేయాలి. స్టార్టింగ్ కొంచెం మడతెడదాము, మడతెట్టేసేసి ఇలా హోల్డ్ చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది గుండి అంటే హుక్స్ పట్టి, ఇది కాజా పట్టి అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయాయి రెండు కూడా. రెండు సమానంగా వచ్చాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్గా హెచ్చు తక్కువ రావాలి, అలా వస్తేనే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరినట్టు కూడా. ఓకేనా, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది.